నిజామాబాద్ జిల్లా మెస్రా మండల కేంద్రంలోని సెంట్రల్ లైటుగుండా నాటిన తొంభై మొక్కలు ఎండిపోయాయని, వీటిపై సంబంధిత శాఖ అధికారులు నిర్లక్ష్యం చేయడం, వాటికి సరిగా నీరు పోయకపోవడం వల్ల అవి ఎండిపోవడం జరిగిందని, ఎన్నిసార్లు కింద స్థాయి నుంచి పై స్థాయి అధికారులకు చెప్పినా పట్టించుకోలేదని నిర్లక్ష్య ధోరణిని అవలంబించారని మండల ప్రజలతో పాటు సిపిఎం పార్టీ మండల కార్యదర్శి మల్లేష్ మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సెంట్రల్ లైట్ గుండా తొంభై మొక్కలు వృధాగా ఎండిపోవడం జరిగిందని, వాటికి సంబంధిత శాఖ అధికారులు నీరు పోయలేకపోయారని, ఎన్నిసార్లు కింది స్థాయి నుంచి పై స్థాయి అధికారులకు చెప్పినా పట్టించుకోకపోవడం వల్ల తొంభై మొక్కలు ఎండిపోవడం జరిగిందని, ఒక్కొక్క మొక్కకు ఖర్చు రూపాయలు ఒక వెయ్యి రెండు వందల యాభై చొప్పున వేల రూపాయలు నష్టం జరిగిందని అన్నారు. బోధన్ డిఎల్పిఓ కూడా వచ్చి పరిశీలించారు, కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదని, తత్ఫలితంగా పచ్చని వృక్షాలు మొక్కలు ఎండిపోవడం జరిగిందని అన్నారు. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మొక్కల కోసం కోట్ల రూపాయలు వెచ్చిస్తుంటే కింది స్థాయిలో అధికారుల నిర్లక్ష్యం ప్రభుత్వ లక్ష్యం నెరవేర్చడంలో పూర్తిగా విఫలం జరుగుతుందని అన్నారు. ప్రభుత్వ లక్ష్యం నీరు కారడమే కాకుండా ప్రభుత్వం యొక్క నిధులు వృధా అయిపోతున్నాయని అన్నారు. ఇప్పటికైనా సంబంధిత శాఖ అధికారులు దీనిపై దృష్టి పెట్టాలని అన్నారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
ఇదరా నువ్వు మీద ఎక్కు. నువ్వు మీద రా.
ఉమ్.
ఈరోజు నిజామాబాద్ జిల్లా మోస్రా మండల కేంద్రంలోని ఈ సెంట్రల్ లైట్ వద్ద ఉన్నాము. ఈ సెంట్రల్ లైట్ వద్ద సెంట్రల్ లైట్లు వస్తున్నాయా మల్లేశన?
వస్తున్నా వస్తున్నా.
వస్తున్నాయి అన్నీ. అయితే ఈ సెంట్రల్ లైట్కు ఈ ఏదైతే మధ్యలో చెట్ల చెట్లు అయితే నాటారో ఆ చెట్లకు సంబంధించిన తొంభై చెట్లు నీరు లేక ఎండిపోవడం జరిగిందని సిపిఎం పార్టీ మండల కార్యదర్శి మల్లేష్ గారు అంటున్నారు. ఇది చూడండి, ఈ చెట్టు మన ఇలాంటి తొంభై చెట్లు ఈరోజు చనిపోవడం జరిగింది నీళ్లు లేక. ఈ విషయం గురించి సిపిఓ గారికి చెప్పాం, పంచాయతీ కార్యదర్శికి చెప్పినాం, ఎండిఓకి చెప్పినాం, ఏపీఓకి చెప్పినాము, మళ్ళీ అది ఎంపీఓకి కూడా చెప్పినాం. ఎవరు పట్టించుకోవడం లేదని మల్లేష్ గారు అంటున్నారు. మరి ఈరోజు ఇంత కోట్లు ఖర్చు పెట్టి, ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి హరితహారం కార్యక్రమం భాగంగా ఈ మొక్కలు నాటితే ఈరోజు నీళ్లు పోయకపోవడం వల్ల, నిర్లక్ష్య ధోరణి వల్ల ఒక్కొక్క చెట్టుకు పన్నెండు వందల యాభై రూపాయల చొప్పున ఖర్చు పెట్టిన డబ్బులు వృధా కావడమే కాకుండా చెట్లు కూడా ఎండిపోయిన దుస్థితి ఈరోజు ఇలా నెలకొంటుంది మోస్రా మండల కేంద్రంలో. మరి ఎందుకు ఈ ఆఫీసర్లు పట్టించుకోవడం లేదని ఈ ఎన్నోసార్లు చెప్పినా పట్టించుకోకపోవడం దారుణమని ఈరోజు మల్లేష్ గారు మీడియా ముందు వచ్చి తమ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. మరి ఈ విషయంపై జిల్లా స్థాయి అధికారులు స్పందించి మరి ఇన్ని ఈ చెట్లు ఎండిపోవడమే కాకుండా పన్నెండు వందల యాభై రూపాయల చొప్పున తొంభై చెట్లకు సంబంధించి నిధులు వృధా అయినాయి. దీని మీద దృష్టి పెట్టి రికవరీ చేసి ఈ చెట్లను కాపాడాలని వీళ్ళు కోరుతా ఉన్నారు. లేని పక్షంలో ఈ మండల కేంద్రంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని వారు మీడియాకు మీడియా ముంగట సంబంధిత శాఖ అధికారులకు హెచ్చరిస్తున్నారు.
ఈ రోడ్డు ఎడల్పు చేసేటప్పుడు కనీసం మధ్యలో చెట్లు ఉంటే మంచిగా పచ్చదనం ఉంటుంది అని చెప్పేసి ప్రభుత్వం తీసుకొచ్చి పెడితే కనీసం దీనికి రక్షణ లేకుండా పోయింది. కనీసం సరే చెట్లు పెట్టిన తర్వాత వాటర్ ఫెసిలిటీ కరెక్ట్ లేదు. మళ్ళా కూడా మళ్ళీ వేరే ఏదో మందు వేసి చెట్లకు తొంభై ఆరు చెట్లు చనిపోయినాయి. దీనికి కనీసం మొన్న డిపిఓ గారు కూడా వస్తే కూడా ఇంతకు ముందు కూడా తెలియజేసాము, ఆయన కూడా నా దృష్టికి రాలేదని కూడా చెప్పిండు. కనీసము ఈ బాధ్యత గల వ్యక్తులు ఎవరు? కనీసం ఇన్ని కోట్ల రూపాయలు పెడితే ఇవాళ వృధాగా పోతున్న డబ్బులు ఇవి ఎవరు కట్టాలి? కనీసము ఒక్క చెట్టుకు పన్నెండు వందల యాభై రూపాయల చొప్పున తొంభై ఆరు చెట్లు, కనీసం తొంభై ఆరు చెట్లకు ఎంత ఎంత డబ్బులు అవుతాయి? కనీసం లక్షల డబ్బులు వృధాగా చేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ సెక్రటరీ గారని మేము చెప్పడం జరుగుతుంది.
రెండు రెండు లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు.
ఒక్కసారి కూడా ఈ చెట్ల గురించి పట్టించుకునే నాదుడే లేదు. ఇక్కడనే ఉన్నారు, ఎండిఓ గారు ఉన్నారు, ఎంపీడీఓ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. కనీసం ఒక్క చెట్టును కూడా రక్షించలేకపోతున్నారు. కానీ దీనికి పై అధికారులు ఏం చేస్తున్నారు కూడా తెలియలేకుండా పోతుంది.